రేవు దాటినాక ఓడమల్లన్నను ఓడమల్లన్నా అన్నాయన ఎవలు ఎట్లుంటాడు అని అంటే ఓట్లయిపోగానే హామీల మాట మర్చిపోయే రఘునందన్ రావును అచ్చంగా చూపించచ్చు. అగో అట్లెందుకనంటే సారేమన్నాడో యాదుందా?
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి dubbak టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అది గెలిస్తే 6 నెలల కేంద్ర మంత్రిని పట్టుకొచ్చి dubbakకి టెక్స్టైల్ పార్కు మంజూరు చేయిస్తా అంటివి. మరి ఏది సార్ టెక్స్టైల్ పార్కు? మాకు ఎవరికి కానొస్తలేదు. మీరు ఎమ్మెల్యేగా ఉన్న ఇన్నేళ్ళు సెంట్రల్ మీ పార్టీ బీజేపీ సర్కారేగా ఉంది, మీ పార్టీ లీడర్లే కదా కేంద్ర మంత్రులుగుంది. అయినా లేకపోతే ఇక ఓ లీడర్గా ఏం పనితనం చూపించినట్టు తమరు? అందరి ముంగట 6 నెలల తెస్తా అంటిరి. అసొంటి 6 నెలలు మీ 5 ఏండ్ల పదవీ కాలంలో 10 వాయే. ఆఖరికి జనాలకి ఓపిక చచ్చిపోయి మళ్ళా మీకు ఓటేయకపోతే మీ ఎమ్మెల్యే పోస్టు కూడా వాయే. అయినా మారకుంటా మసిబట్ట మాటలు చెప్పుకుంటా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల హామీల ముచ్చట ముంగటేసుకుంటారు. ఇప్పుడు కూడా ఏం మారదు. ఎమ్మెల్యే ఎలక్షన్లలో వచ్చిన రిజల్టే మళ్ళా మీకు దిక్కు. Medak జనాలంతా ఉన్నారు BRS దిక్కు.
My amore, my amore.